అందరూ నారాయణ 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 నారాయణ. ఇప్పుడు చెప్పండి, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, గోవింద గోవింద. నాకు చాలా సంతోషంగా ఉంది. నా కంఠం అలసిపోయింది కానీ నా మనసు అలసిపోలేదు. ఎందుకంటే మీరందరూ చక్కగా వింటున్నారు, చక్కగా అంటున్నారు. ఈ అనగలగడం మన భాగ్యం అండి. పశువులకి పక్షులకి లేనటువంటి భాగ్యం మనకు లభించింది. కాబట్టి దీన్ని వ్యర్థం చేయకూడదు. ఇంకా టైం ఉందనుకోకూడదు. 3 ఏళ్ల పిల్లవాడికి వైరాగ్యం వచ్చింది. ఎలా వచ్చిందో తెలుసా? చెప్తే ఆశ్చర్యపోతారు. ఒక ఇంటి వాళ్ళు యాత్రకు వెళ్ళారు. ఇల్లు తలుపులు తాళాలు వేసుకుని వెళ్ళారు. కానీ లోపల గిన్నెలన్నీ కింద పడిపోతున్న శబ్దం. వాళ్ళు వెళ్ళిన ఒక రోజు తర్వాత భయపడ్డారు చుట్టుపక్కల వాళ్ళు, లోపల దొంగోడు ఉన్నాడు, దొంగోడు ఉన్నాడని. బాగా వినండి, మన కళ్ళు తెరుచుకోవడానికి ఒక క్షణం చాలు. ఎన్ని గంటలు నాలాంటి వాళ్ళు కంఠాలు కోసుకున్నా అంత తొందరగా ఎక్కకపోతే మార్పు రాదు. చాలామంది దొంగోడు ఉన్నాడు బాబోయ్, దొంగోడు ఉన్నాడు బాబోయ్ అనుకున్నారు. మొత్తానికి ఎవడో ధైర్యం చేసి తలుపు ఏదో బద్దలు కొట్టి లోపలికి వెళ్ళారు. ఏంటి ఎంతకీ ఆ గిన్నెలు అవి ఎందుకు పడిపోతున్నాయి? వీళ్ళు వెళ్ళే ముందు కొన్ని స్వీట్స్ చేసుకున్నారు. ఏవో చేసుకుంటారు కదండి యాత్రకి వెళ్తే. ఇప్పుడంటే ఆ స్వగృహ ఫ్రూట్స్ అవి ఏవో కొనేసుకుంటారు. మరి కట్టెల పొయ్యి మీద మా అమ్మ వంట చేసింది, మా అమ్మ పిండి వంటలు చేసింది చేస్తుంటే అలాంటి అదృష్టం ఉంది ఎవరు? కట్టెల పొయ్య, కట్టెల పొయ్యి బ్యాచ్ అమ్మో కదా. మరి పూర్వం అంతా అంతే కదండి, కట్టెల పొయ్యి. ఈ కొంచెం ఈ పంచదార బెల్లం పాకం మిగిలిపోయింది. ఏవో వేసుకున్నారు గవ్వలో ఇంకోటో ఇంకోటో, కొంచెం పాకం మిగిలిపోయింది. అది ఇంత చిన్న మూతి ఉండేటువంటి చెంబులో వేశారు. దానిపైన ఏదో ప్లేట్ పెట్టి వెళ్ళారు. పిల్లి లొల్లి, పిల్లి లోపల దూరింది. పిల్లి లోపల దూరితే దాంట్లో తలగా పెట్టింది.
ఏది మీకు అర్థమైందా? చిన్న మూతి గిన్నె కదా, తలకాయ పట్టేసింది, దానికి భయం. ఆ పానకమో ఏదో తాగింది, తలకాయ బయటికి రావట్లేదు, దాని భయంతో ఇలా ఇలా తిరిగేస్తుంది. ఆ గిన్నెలు చెంబులు దెబ్బలు అలా కింద పడిపోతున్నాయి, ఇల్లంతా తిరిగేస్తుంది. ఆ భయంతో తిరిగేసేసరికి ఆ శబ్దాలకి ఊళ్ళో వాళ్ళు వచ్చారు, ఏదో కష్టపడ్డారు, ఆ గిన్నెలు ఏదో చేశారు, దాన్ని రిలీవ్ చేశారు. ఇదంతా ఒక 3వ తరగతి చదివే పిల్లోడు, అంటే 7-8 ఏళ్ళు ఉండొచ్చేమో, ఆ పిల్లవాడు చూశాడు. అంతే ఆయనలో వైరాగ్యం ఎంత వచ్చిందంటే, ఓహో మనిషిని బంధించేది ఆశ కదా, ఇది తలకాయ అందులో పెట్టడం వల్ల కదా దానికి ఇంత భయం కలిగింది. తలకాయ ఎందుకు పెట్టింది? అందులో ఏదో స్వీట్ ఉంది తినాలి. ఓహో దానికి కారణం కోరిక. కోరికలుంటే మనం కూడా బంధింపబడతాం అంతే. ఆ అపర వైరాగ్యమూర్తి ఎవరో తెలుసా? నడిచే దేవుడు అని పిలువబడే కంచి పరమాచార్య స్వామిగా మారారు. ఇది ఒక సంఘటన, ఒక సంఘటన. కాబట్టి మనం మారడానికి చాలా వినక్కర్లేదు, ఒక్కడు చాలు. పరీక్షిత్తు తెలుసు కదా, పరీక్షిత్తుకి దాహం వేసింది అడవిలోకి వెళ్తే, మంచినీళ్ళు కావాలి, రాజుగారు కదండి అడిగాడు. ఆయనేమో పాపం ధ్యానంలో ఉన్నాడు. ఆ ఋషి గారు మంచినీళ్ళు అడిగితే ఆయన ఏం రెస్పాండ్ అవ్వలేదు. నేను అడిగితే రెస్పాండ్ అవ్వ నువ్వు అని చెప్పి ఆ ధనుస్సుతో చచ్చిన పాము తీసి ఆయన మెల్లో వేశాడు. కళ్యాణ్ 8:23 ఓకే. చచ్చిన పాము దాని మెల్లో వేశాడు. దాని మెల్లో వేస్తే ఆయన స్పృహలో లేరు, ఎక్కడో ఉన్నారు. ఈయన కోపం వచ్చి అయిపోయింది, వెళ్ళిపోయాడు. మంచినీళ్ళు లేవు కదా, కోపం వచ్చింది, వెళ్ళిపోయాడు. వాళ్ళ అబ్బాయి వచ్చాడు. వచ్చి ఎవరి పని చేశారు? మా నాన్న మెల్లో చచ్చిన పాము వేసింది ఎవరు అంటే ఎవరో చూసిన వాళ్ళు వచ్చి పరీక్షిత్ మహారాజు వచ్చాడు, వేసాడు అని చెప్పాడు. ఈ పిల్లవాడు పట్టరాని కోపంతో వెంటనే కమండలంలో జలం తీసుకుని, ఎవరైతే నా తండ్రిని అవమానించాడో వాడు ఈ రోజుకి ఖచ్చితంగా వారం రోజుల్లో తక్షకుడనే పాము కాటికి బలై మరణించుగాక. వాటర్ కోసం వచ్చిన ప్రాబ్లం వాటర్తో పెద్దదైపోయింది. మరి ఇది వాటరేగా, అక్కడ వాటర్ వచ్చిందే, ఇది వచ్చిండేది కాదు. ఈ కళ్ళు తెరిచారు ఈ పిల్లవాడు అరుపులకి వాళ్ళ నాన్న కళ్ళు తెరిచి ఏం జరిగిందన్నారు. నాన్నగారు ఇలా మీ మెల్లో ఇలా వేశాడు, నా కోపం వచ్చింది, శపించేశాను అన్నాడు. నాన్నగారు అన్నారు, ఈ ఋషి ఏమన్నా బుద్ధున్న పనేనా? రాజు అంటే తండ్రి లాంటి వాడు, తండ్రి ఓ మాట అనకూడదా మనని? ఎంత చక్కని పరిపాలన చేస్తున్నారా, ధర్మం నాలుగు పాదాల నడుస్తుంది ఈ భూమండలం మీద అంటే పరీక్షిత్తు మహారాజు దయ కదా. కృష్ణ భగవాన్ని కడుపులో ఉన్నప్పుడే చూసినటువంటి మహనీయుడు, అటువంటి రాజును అలాంటి శాపం ఇస్తావా? ఆ శాపం వెనక్కి తీసుకో అన్నారు. అంటే అర్థమైందా? మనకు వదలడం వచ్చు కానీ వెనక్కి తీసుకోవడం రాదు. పోనీ ఏదన్నా కనీసం ఇన్ఫర్మేషన్ అన్నా ఇవ్వరా, ఆయన ఏర్పాట్లు ఏవో ఆయన చేసుకుంటారు అన్నారు. అంటే ఇద్దరు ముని బాలకులు వెళ్ళి, ఏమంటే ఇది మ్యాటరు, మా వాడు వాడాడు water, you do something later, ఇది మరి చెప్పాలిగా. వాళ్ళు వెళ్ళి చెప్పారు. మామూలుగా మనమైతే ఏం చేస్తాం, అమ్మో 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 ఇంకో 1 వీక్లో చచ్చిపోతాం బాబోయ్ అనుకుంటాం. ఆయన అస్సలు కంగారు పడలేదు. వెంటనే ఆ కిరీటం తీసి వాళ్ళ అబ్బాయి నెత్తి మీద పెట్టాడు. ఎవరికైనా తెలుసా వాళ్ళ అబ్బాయి పేరు? గట్టిగా చెప్పండి ఎవరైనా చూద్దాం. అమ్మో చాలా గొంతులు. అందుకే చెత్తలేని చిత్తూరు, చిత్తంతో వినే చిత్తూరు. ఇదే బిగ్ హ్యాండ్ ఆల్ మీకు మీరే మీరు వింటున్నారు అనడానికి రుజువు అది. సరే, జనమేజయుడి కోపం వస్తుంది, సర్పయాగం చేస్తాడు, మంచి రై రైమని ఉంటుంది. అది మళ్ళీ ఎప్పుడైనా చెప్తున్నాను. పరీక్షిత్ మహారాజు ఆ కిరీటం వాళ్ళ అబ్బాయిని ఎత్తి మీద పెట్టాడు, గంగా తీరానికి వెళ్ళిపోయాడు. ఋషులందరినీ పిలిచాడు. ఏం చేయమంటారు? What one has to do before his death? మరణించే లోపల మనిషి ఏం చెయ్యాలి? ఎంత గొప్ప ప్రశ్న అండి ఇది. అంటే అప్పుడే శుకదేవుడు వస్తున్నాడు. నారదులు అన్నారు, ఆహా నీ పుణ్యం పండిందయ్యా పరీక్షిత్తు, ఆయన ఎవరింటికి రాడు, ఒకవేళ వచ్చినా పాలు పితికినంతసేపు కంటే ఎక్కువసేపు ఉండడు, ఆయననే అడుగు అన్నారు. అప్పుడు చెప్పారు, గోదోహన కాలం అంటే ఒక 45 నిమిషాలు ఇంచుమించు, అంతకంటే ఎక్కువసేపు ఎవరింటిగా ఉండడు. అలాంటి ఆయన, స్వామి ఏం చెయ్యాలి, నాకు 1 వీకే టైం ఉంది, నాకు చావు వస్తుందంటే, నీకు భయం లేదయా, you are luckiest person. ఎవరిని ఇలా చెప్తాడా? 1 వీక్లో చచ్చిపోతామంటే ఎవరన్నా లక్కీయెస్ట్ అంటాడా? సింక్ అవుతుందా? పరీక్షిత్తుతో శుకదేవుడు అన్నాడు, you are luckiest person. అదేమిటండి అన్నాడు. అవునయ్యా, ఇక్కడ ఉన్న వేల మంది లక్షల మంది ఎప్పుడు చచ్చిపోతారో తెలీదు, నువ్వు ఖచ్చితంగా 1 వీక్ సావు. ఇది పాజిటివ్. ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవడెప్పుడు చస్తాడో తెలీదు, నువ్వు ఖచ్చితంగా 1 వీక్ చావు, ఇది పాజిటివ్నెస్ అని చెప్పి, ఏం పర్వాలేదే 1 వీకే ఉందని వీక్ అవ్వకో. ఖట్వాంగుడని ఒక రాజుగారు జస్ట్ 48 48 అంటే ఎంత?
96 అంతేనండి, 96 నిమిషాలు ఆయన ఆయుర్దాయం ఉంది. ఆయనే మోక్షాన్ని పొందాడు. నీకు 1 వీక్ ఉందయ్యా, don't worry, 1 week before this you are going to rock, కూర్చో నేను చెప్తా అని భాగవతం చెప్పాడు. ఈయన ప్రశ్నలు అడగడం, ఆయన చెప్పడం. 1 వీక్లు నీళ్ళు తాగలే. ఎవరు తాగలే? పరీక్షిత్తు తాగలే, అవసరం ఆయన కూడా తాగలే. ఎందుకు తాగలే? అటువంటి శిష్యుడు తెక్తోదమపి, ఆయన తాగలే, ఈయన తాగలే. ఆయన చెప్పడం ఈయన వినడం. ఇంతకీ కట్వాంగుడు ఎవరు? దేవతలకు హెల్ప్ చేయడానికి యుద్ధం చేయడానికి వెళ్ళాడు. యుద్ధం అయిపోయింది, అబ్బా సక్సెస్, మేము గెలిచాం, ఏమన్నా నీకేమన్నా కావాలా చెప్పు అన్నారు. ఇప్పుడు ప్రధానమంత్రి లాంటి వాడు నీకేమన్నా కావాలంటే ఏం కోరుతాం సార్ నెక్స్ట్ ఎలక్షన్లో అని ఏదో ఒకటి అడుగుతాం, లేదా మా నియోజకవర్గం కదా. వీరికి ఏమనిపించిందో, దేవతలు నీకేమన్నా కావాలా అనగానే, ఏమండి ఇంకా ఎంత ఉంది సార్ టైం అన్నాడు. ఏంటిది నా ఆయుర్దాయం ఎంత ఉందని అడిగాడు. ఎవరిని అడుగుతామని మనం మనకు ఆలోచిస్తాం, మనం ఇక్కడ ఉంటాం, 100 ఏళ్ళు కాదు 1000 ఏళ్ళు ఇక్కడే ఉంటాం, ఫెవికాల్ వేసుకుని అని పిచ్చి పిచ్చి ఆలోచనలు చేస్తుంటాం. అటువంటిది ఇంకా ఎంత టైం ఉందన్నారు. 1 మినిట్ అని వాళ్ళు ఎక్కలేసి ఇంకా నువ్వు 96 నిమిషాలు జీవిస్తావన్నారు. మనం అయితే అప్పుడే చచ్చిపోతాం. ఆయన వెంటనే నన్ను మా ఇంట్లో దించండి అన్నాడు. మరి దేవతలు కదా, తక్కువ దించేశారు. తక్కువ కిరీటం తీసి వాళ్ళ అబ్బాయిని ఎత్తి మీద పెట్టాడు. వెంటనే మనస్సుని ఇంద్రియాలను ఏకాగ్రం చేశాడు. అంతే, భగవంతుని స్మరించాడు, శరీరం వదిలేశాడు, యోగ సిద్ధి పొందేశాడు, వెళ్ళిపోయాడు. ఆయన 96 నిమిషాల్లో మోక్షం పొందాడయా, నీకు 1 వీక్ ఉంది, కూర్చో నేను చెప్తా అంటే. గురువు అనేవాడు ఎప్పుడు పాజిటివ్గా చెప్పాలి. నీ ముఖం రా, నీకు ఎన్నిసార్లు చెప్పినా లెక్కలు రావు, నీ ముఖానికి ఒక్క అక్షరం మొక్క రాదు. ఇలా మాట్లాడకూడదు, ఇలా మాట్లాడకూడదు ఎప్పుడు కూడా. అలాగా పరీక్షిత్ మహారాజుకి శుకదేవుడు 1 వీక్ చెప్తే ఆయన ఎంత స్థితికి వెళ్ళారంటే, చావు వస్తే ఒక అతిథి వచ్చినట్లుగా ఆ తక్షకుడు వచ్చాడు. ఒక పండులో ఒక పురుగులా దూరాడు, వచ్చాడు. ఆయన చక్కగా శ్రీమన్నారాయణ ధ్యానం చేస్తూ కృష్ణ పరమాత్మను బాల్యంలో కడుపులో ఉన్నప్పుడే చూశాడు కదా, అదే రూపాన్ని చూస్తూ చక్కగా అది వచ్చింది. అగ్నికీలలతో ఆయన్ని కాటు వేసింది, శరీరం వదిలేరు, వైకుంఠానికి వెళ్ళిపోయారు. శ్రీమద్ రమారమణ హరి గోవిందా.
కాబట్టి మరణం రావడం తథ్యం, కానీ మన మరణం మంగళకరం కావాలి, గ్లోరిఫై చేసేది కావాలి. అటువంటి జీవితాన్ని మనం జీవించాలంటే మనం భగవద్గీత చదవాలి, భాగవతం చదవాలి, రామాయణం చదవాలి, మహాభారతం చదవాలి, ఉపనిషత్తులు చదవాలి. ఇవన్నీ చదవడం కుదరకపోతే కనీసం ఏం చేయాలి? అదిగో మన ఎమ్మెల్యే గారు జగన్మోహన్ గారు చెప్పారు గట్టిగా, ఏం చెప్పారు? వినాలి. నేను ఇప్పుడు చెప్పిన వాటిలో కొన్నైనా విన్నానండి అన్న వాళ్ళు ఉంటే ఒక్కసారి గుర్తు చేయండి. అమ్మో, అందుకే చెత్తలేని చిత్తూరు, చిత్తమున్న చిత్తూరు. Give the big hand. మీకు మీరే అప్లాస్. కాబట్టి వినండి. తినడం అనేది శరీరానికి, వినడం అనేది ఆత్మకి, మనస్సుకి, హృదయానికి. కాబట్టి రోజు వంట చేసే తల్లులారా, పని చేసుకునేటువంటి పురుషులారా, మీరు వినడానికి ఎక్కడ ఛాన్స్ ఉంటే అక్కడ వినండి. అది బాత్రూమ్ అయినా, బెడ్రూమ్ అయినా, మీ ప్రయాణమైనా, ఎక్కడైనా సరే వినడం అనేది మన రక్షిస్తుంది, ఉద్ధరిస్తుంది. చక్కగా ఒకసారి మంత్రం చెప్పి మనం ముగిద్దాం. ఒకసారి చెప్పండి, మనం ఎన్ని అమృతాలు మనం తాగాలో అమృతాల పేరు చెప్పుకుందాం. కృష్ణ కర్ణామృతం, శ్రీకృష్ణ కర్ణామృతం, శ్రీ శ్రీ భాగవతామృతం, శ్రీ గీతామృతం, ఉపదేశామృతం, భక్తి రసామృతం, ప్రపన్నామృతం, శ్రీరామ నామామృతం, శ్రీ చైతన్య చరితామృతం, శ్రీల ప్రభుపాద లీలామృతం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. చక్కగా అందరూ గాలి పీల్చుకుని ఒక్కసారి నడుము నిలబెడతారా? లేవద్దు. మన కుర్చీ ఉన్నప్పుడు ఒక లక్షణం ఏంటంటే చక్కగా అలా వేస్తాం మనం. కానీ ఎంత వీలుంటే అంత ఇది ఒక్కటి నేర్చుకోండి. చేతులు ఇలా చూడండి, ఈ చూపుడు వేలిని బొటన వేలు మధ్యలో పెట్టి ఈ మూడు వేళ్ళల్లో రెండు వేళ్ళల్ని ఈ బొటన వేలు మీద పడుకోబెట్టి ఈ ఒక్క చిటికెన వేలు మాత్రమే బయట ఉండాలి. ఈ ముద్రని సంజీవిని ముద్ర అంటారు. హార్ట్ అటాక్ రాదు. మళ్ళీ చూపించనా? ఇదిగో ఈ చూపుడు వేలు బొట్టన వేలు మధ్యలోకి రావాలి.
ఈ మిగిలిన రెండు వేళ్ళు, ఈ ఉంగరం వేలు, మిగిలిన వేలు, ఈ లాంగ్ ఫింగరు ఈ తమ్ మీదకి వచ్చారు, ఈ చిటికిన వేలు. మనం ఎప్పుడు కూర్చున్నా సభలో లేదు ఖాళీగా ఏదో మీటింగ్ జరుగుతుందండి, పార్టీ మీటింగు లేదా బోర్డు మీటింగు, ఇంట్లో మీటింగు. ఆర్టీసీ అంటే తెలుసా మీకు? తెలుసా? పాపం రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్, అదే ఆర్టీసీ. ఇంట్లో రోజు ఆర్టీసీ జరుగుతాయి కదా భోజనాలు దగ్గర. కాబట్టి అలాంటప్పుడు ఇదిగో ఈ ముద్ర వేయండి. ఎప్పుడు ఖాళీ ఉంటే అప్పుడు ఈ ముద్ర వేసి కూర్చోండి. నడుము వీలున్నంత బట్టి నిలబెట్టండి. మనకి సహజంగా అలా పడేస్తుంటాం. నిలబెట్టి ఇలా కూర్చోవడం వలన శరీరం చాలా పటుత్వానికి ఉంటుంది. ఇది మంచి ముద్ర నాన్న. ఇలాగే ఉండి చక్కగా ఈ మంత్రం చెప్పేసుకుని మనం వెళ్దాం. చక్కగా అనుకున్న సమయానికి మనం ముగిస్తున్నాం. ఇది చాలా బాగుంటుంది. నేను నితీష్ అనుకున్నప్పుడు నేర్చుకున్నా. నితీష్ ఏం చదువుతున్నా ఇప్పుడు? Same age. నేను ఎవరో ఒక టైప్ ఇన్స్టిట్యూట్కి వెళ్తే అది టైప్ చేసి ఇచ్చారు. ఆ పేపర్లు లేవు, ఆ టైప్ ఇన్స్టిట్యూట్ లేదు. ఎందుకంటే మరి 35 ఏళ్ళు 40 ఏళ్ళు అయింది కాబట్టి. కానీ అది నా మైండ్లో ఉండిపోయింది. ఇది చెప్పగానే మీకు నవ్వు వస్తుంది, దేవుడి మీద లవ్ వస్తుంది. చెప్దామా? నారాయణ నారాయణ. ఏమండి ఇక్కడ ఫ్లెక్సీ మీద దేవుడు కనబడుతున్నాడా? కనబడుతున్నాడా? వెంకటేశ్వర స్వామిని చూసి అన్నమయ్య ఏమన్నారు? జగన్మోహనాకార చతురుడవు పురుషోత్తముడవు జగన్మోహనాకార. జగత్తును మోహింపచేస్తాడు. అంత అందగాడు మనవాడై ఉన్నాడు. చిత్తూరు జిల్లాలో ఉన్నాడు, మన చిత్తంలో ఉన్నాడు. ఉన్నాడు కదా. కాబట్టి మన చెత్త పోవాలంటే ఆయన చిత్తంలో పెట్టుకుని చక్కగా చెప్దాం. నారాయణ నారాయణ. నాకు బలం ఎలా వస్తుంది అనుకుంటున్నారు? మరి ఒక్క పూటే తింటాను నేను. ఇప్పుడు నేను నోటితో స్వీకరిస్తే బలం వచ్చేది ఏం లేదు. మీరంటే చెవుల్లోకి నా పడితే నాకు బలం వస్తుంది. రేపు మధ్యాహ్నం దాకా నేను ఇలా ఉండాలా? ఇంత మాట్లాడి ఏమీ తిన్నా నేను, పండు కూడా తిన్నా, తాగితే పాలు తాగుతా. మరి నాకు బలం ఎక్కడి నుంచి వస్తుంది? మీ పుణ్యమే. కాబట్టి నేను వీక్ అయిపోవాలంటే మీరు చెప్పకండి. నాకు బలం రావాలంటే మీరు గలం విప్పండి, అదే నాకు బలం, అదే నాకు బలం. చక్కగా నడుము నిలబెట్టారుగా. నారాయణ నారాయణ.
నారాయణ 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 అనుకోరాదా, నాలికే చేదా ఓపికే లేదా ఒంటికే బరువా. ఇప్పుడు చప్పట్లు కొడుతూ చక్కగా అందంగా చెప్పండి. కృష్ణ అంటే కష్టము లేదు, అచ్యుత అంటే ఆపద రాదు, రామ అంటే రోగము లేదు, నారాయణ అంటే నరకము రాదు, గోవింద్ అంటే గొడవే లేదు, గోవింద్ అంటే గొడవే లేదు. గోవింద గోవింద వెంకటరమణ గోవింద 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 సంకటహరణ గోవింద. ఇప్పుడు చెప్పండి, మీ గోవిందుడు కావాలా, గొడవలు కావాలా? అచ్యుతుడు కావాలా, ఆపదలు కావాలా? రాముడు కావాలా, రోగం కావాలా? నారాయణుడు కావాలా, నరకం కావాలా? కృష్ణుడు కావాలా, కష్టం కావాలా? మీకేం కావాలో మీకు తెలుసు, ఎలా సంపాదించాలో కూడా మీకు తెలుసు. మధ్యాహ్నం మాకు పోసారు పులుసు, ఇంకా మాట్లాడితే నేను అయిపోతాను అలుసు. శ్రీమద్ రమారమణ హరి గోవింద, ఏడుకొండమణ వెంకటరమణ గోవింద, శ్రీ పద్మావతి బాలాజీ భగవానికి, శ్రీ నారాయణి అమ్మన్కు, శ్రీ పల్లికొండేశ్వర స్వామికి, శ్రీ రాధా గోవింద దేవుకి గోవింద. స్వస్తి. హరే కృష్ణ.
మన చిత్తూరు అడిషనల్ ఎస్పీ
రమ్మని మీరే చెప్పండి.
ఏనా
గారు చేయడం చాలా సంతోషం.
మీరే మైక్ రమ్మనేసి చేతులు మీ మాల ఓన్లీ
అదేవిధంగా గురువు గారిని సన్మానించడానికి
పిలవనా? పిలవనా?
ఎమ్మెల్యే ఇద్దరు తెప్పించేసి
గౌరవ ఎమ్మెల్యే, తర్వాత
వెరీ గుడ్, వెరీ గుడ్. కాదు వస్తున్నారా?
రమ్మని
రాజసింహనాయుడు గారు,
పైకి వస్తారుగా.
పైకి వస్తారు.
కటారి హేమంత్ గారు, రాజు బాలాజీ గారు, రాజసింహనాయుడు వీళ్ళందరూ కూడా ఎస్పీ, అడిషనల్
అడిషనల్ ఎస్పీ రాజశేఖర్ రాజు మనకి అడిషనల్ ఎస్పీ Rajasekhar
మీరా?
SP గారు అందరూ కూడా వేదిక మీదకి వచ్చి గురువు గారిని సత్కరించాల్సిందిగా కోరుతున్నాము.
Raju IPS. మనకి ఏం కావాలా, ఎమ్మెల్యే కూడా ఏం కావాలి మీకు అని అడిగినాడు, ఈయన కూడా ఏం కావాలి మీకు, ఏం కావాలి ఆయన వాళ్ళు అట్లా అడిగినాడు.